హాయ్ అండి, welcome to our channel manasakoti. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నది ఏంటి అనుకుంటున్నారా? ఇది మా ఒంగోలులోని రంగారాయుడు చెరువు దగ్గర ఉన్నటువంటి అయ్యప్ప స్వామి గుడికి కొంచెం ముందుకు వెళ్తే ఫంక్షన్ హాల్లో జ్యువెలరీ అనేది పెట్టడం జరిగింది. అది పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీలో పెట్టడం జరిగిందండి. కాకపోతే మాకు కొంచెం లేట్గా ఇన్ఫర్మేషన్ అందడం వల్ల మేము అప్పుడు వెళ్ళామన్నమాట. వీడియో అనేది కొంచెం లేట్గా అయితే అప్లోడ్ అవుతుంది. కాకపోతే అక్కడికి వెళ్ళలేని వాళ్ళు కనీసం చూస్తారని ఈ వీడియో తీశాను. కాకపోతే ఎంట్రీ టికెట్ పే చేయాలంటండి. ఎంట్రీ టికెట్ వచ్చేసి పర్సన్కి యాభై రూపాయలు అడిగారు. మేము మామూలుగానే చూడొచ్చు అనుకున్నాము. కాకపోతే అదిగోండి పర్సన్కి యాభై రూపాయలు అనేసరికి తీసుకొని ఫోన్ నెంబర్ అవి రాయమన్నారు. ఓకే అని ఇంక అక్కడ దాకా వెళ్ళాం కదా అని తీసుకొని రాయడం అయితే జరిగింది. చూశారు కదా, టికెట్స్ తీసుకొని లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఎంటర్ అయ్యేసరికి స్టార్టింగ్లో చాలా చాలా క్రౌడ్ అయితే ఉంది. చూడండి, మాతో పాటు మీరు కూడా. చాలా అంటే చాలా హెవీగా ఉంది. ఇటు చూసిన జ్యువెలరీ ఐటమ్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఎటు చూసిన జ్యువెలరీ ఐటమ్స్, బట్టలు అంటే వివిధ స్టేట్స్ నుంచి తెచ్చిన బట్టలు, జ్యువెలరీ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. చూస్తున్నారు కదా, మేము కూడా చూస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇక్కడ కొంచెం జనం బాగున్నారని కొంచెం ముందు స్టాల్స్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ మీకు ఇంకొంచెం డీటెయిలింగ్గా నేను చూపిస్తాను చూడండి. ఓకేనండి, ముందు స్టాల్స్కి వెళ్తున్నాం. అక్కడ డ్రెస్సెస్ కానీ పక్కన జ్యువెలరీ కానీ మీరు ఏ డిజైన్స్లో కావాలంటే ఆ డిజైన్స్లో అయితే అక్కడైతే చాలా చాలా ఉన్నాయి. కాకపోతే లిటిల్ బిట్గా కొంచెం అంటే కొంచెం కాస్ట్లీగానే ఉన్నాయి. కానీ లేడీస్ అనేవాళ్ళు చెప్పరు, కానీ కాస్ట్లీగా అయితే ఉన్నాయండి ఐటమ్స్ మాత్రం. ఓకేనా, మేము కొన్ని డ్రెస్సెస్ అడిగాము, కొన్ని నెక్లెసెస్ అడిగాము. అవి ఆన్లైన్లో అయితే కొంచెం రీజనబుల్గా ఉన్నాయి, ఇక్కడ కాస్ట్ అనేవి టూ మచ్గా ఉన్నాయి. కాకపోతే ఆలోచించి తీసుకునే వాళ్ళం కాబట్టి తీసుకోలేదు ఏమి. కాకపోతే చూసామండి, చాలా అంటే చాలా బాగున్నాయి నెక్లెసెస్ కానీ అసలు ఏ ఎనీథింగ్ ఎక్కడ మీకు ఏం కావాలన్నా ఏ మోడల్ కావాలన్నా ఆ మోడల్ అనేది చాలా చాలా బాగుంది. చాలా చాలా బాగున్నాయి అసలు క్లాతెస్. దీని గురించి చెప్పాల్సిన పని ఏం లేదు. మీరు వెళ్ళలేని వాళ్ళు నా వీడియోలో చూస్తారని వీడియో అప్లోడ్ చేశాను. ఇప్పుడు నాకు బాగా జలుబు చేసిందండి, అందుకని వాయిస్ చాలా చాలా వరస్ట్గా ఉంది. కాకపోతే మనము వీడియోస్ రెగ్యులర్గా పెడితే మన యూట్యూబ్ మన వీడియోస్ని సజెస్ట్ చేస్తుందని ఒకే ఒక్క రీజన్తో పెట్టడం జరిగింది. నాకు ఈ వైలెట్ కలర్ శారీ అంటే చాలా బాగా నచ్చింది. ప్రైజు బాగానే హెవీగా చెప్పారు, అది నేను మెన్షన్ చేయట్లేదు. చాలా బాగున్నాయండి బట్టలు మాత్రం. చూస్తున్నారు కదా, చలికాలం అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా చలిగా ఉంది. దానివల్ల మాకు జలుబులు అన్నీ వచ్చేసినాయి. నాకైతే మరీ హెవీగా ఉంది. కాకపోతే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, ఓకేనండి. లైవ్స్ స్టార్ట్ చేశాను, లైవ్స్ కూడా చాలా బాగా వస్తున్నారు. కాకపోతే ఈరోజు హెల్త్ బాగలేనందువల్ల లైవ్ చేయలేకపోయాను. రేపు కంపల్సరీ లైవ్ అనేది చేస్తానండి. అట్లా మనం లైవ్స్ వీడియోస్ ఆపకుండా పెడుతూ ఉంటేనే మనకు యూట్యూబ్ ముందుకు మన వీడియోస్ తీసుకెళ్తుందని వేరే వాళ్ళు చెప్పడం జరిగింది. అందువల్ల మనకు పెడుతున్నాను. చూశారు కదా, ఈ డ్రెస్ చాలా బాగుంది. దీంట్లో బ్లాక్ కలర్ డ్రెస్ కూడా ఉంది, చాలా బాగుంది. అంత కట్ వర్క్ లేస్ వచ్చింది. ఈ డ్రెస్ మొత్తం టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ చెప్పాడండి, చెప్పడం మాత్రం. కాకపోతే క్లాత్ అనేది చాలా బాగుంది, వర్క్ అనేది చాలా చాలా బాగుంది. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ చెప్పాడు. సరే మేము జస్ట్ చూద్దామని వెళ్ళాము కొనడానికి. సరే వీలుంటే కొందాము, మనకు రీజనబుల్గా అందుబాటులో ఉంటే కొందామని వెళ్ళాము. కానీ రేట్స్ అయితే అందుబాటులో లేవండి. కాకపోతే ఒక సెట్ అయితే మా పాపకు బాగా నచ్చింది, దాన్ని అడిగాము. ఆ సెట్ ఎంత అని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే పదిహేను వందలు చెప్పారండి ఆ సెట్ని. ఇక మేము ఏం మాట్లాడలేదనమాట. పదిహేను వందలు ఆ సెట్ చెప్పేసరికి ఓకేనా, పదిహేను వందలు వాళ్ళు అడిగారు, మీరు ఎంతకి ఇస్తారని అడగమన్నారు. మేమైతే ఏం అడగలేదు. పదిహేను వందలు చెప్పారు ఆ సెట్ని. అది చూస్తున్నారు కదా, ఇలాగా ప్రతి స్టాల్లో మోడల్స్ రకరకాలన్నీ అయితే చాలా చాలా ఉన్నాయి. పగడాలు, ముత్యాలు, ఎంబ్రాయిడ్స్, రూబీస్ ఒక్కటేంటండి అన్నీ ఉన్నాయి మోడల్స్. మనం జేబు నిండా డబ్బులు పెట్టుకొని వెళ్తే మనకు కావాల్సినవి అన్నీ ఇంపోర్టెడ్ క్వాలిటీ అనేవి రేట్గానే ఉంటాయి కాబట్టి చాలా చాలా కాస్ట్లీగా ఉన్నాయి. ఓకేనండి, మేము ఒక దండ అయితే తీసాము, చూపిస్తాను ఉండండి. అది వీడియోలో వస్తుందో లేదో అనేది కూడా డౌటే. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా స్టాల్స్ కూడా ఉన్నాయి, వీడియోస్ అయితే తీయలేకపోయాము.
క్రౌడ్ ఉండడం వల్ల. ప్లీజ్ అండి, నా లైక్స్ నా వీడియోస్ అన్నీ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నాకు కొంచెం కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. చెప్తే నేను దానికి తగ్గట్టుగా మార్చుకుంటాను. అదిగోండి మా బాబు అక్కడ విగ్ పెట్టారనమాట. ఆ విగ్గును చూస్తున్నాడు. ఆ విగ్ అనేది లాగాడు. నాకైతే చాలా భయం వేసింది. అదిగోండి మేము ఆ నెక్లెస్ అడిగాము. ఆ నెక్లెస్ ఆమె పదిహేను వందలు చెప్పిందండి. ఆ నెక్లెస్ అసలు యాక్చువల్గా వాళ్ళకి టూ థౌజండ్ అంటది, ఆఫర్లో పదిహేను వందలుగా చెప్పారు. ఇక మేము ఏమి అడగలేదండి, ఇంతకివ్వు అంతకివ్వు అని మేము ఏమి అడగలేదు. అవి ఫిక్స్డ్ రేట్స్ అంటండి. ఓకేనండి. కాకపోతే మనం తీసుకోకపోతే వాళ్ళు కొంచెం ర్యాష్ అయితే మాట్లాడారు. ఓకేలే అని వదిలేసి వచ్చేసేసామన్నమాట. ఓకేనండి, మనం తీసుకుంటేనే చూడాలన్నట్టుగా ఉన్నారు అక్కడ. నచ్చితే రీజనబుల్గా ఉంటే ఎవరివైనా తీసుకుంటాం కదండి. మనకు ఆటో ఛార్జీలు పెట్టుకొని అంత దూరం ఎవరు వెళ్ళలేం కదా. ఓకే, అది కాక ఈ చలికాలంలో వచ్చామంటే ఏదో ఒకటి తీసుకుంటామనే కదా. ఓకేనండి, ఇదేనండి నా ఈరోజు వీడియో అనమాట. ఏమనుకోవద్దు, చాలా లేట్గా అప్లోడ్ అవుతుంది. కాకపోతే ఇక్కడికి రానేల వాళ్ళు కొంచెమైనా చూస్తారని పెట్టాను అనమాట. ఇదేనండి నా వీడియో. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సైనింగ్ ఆఫ్ మానస. బాయ్ అండి.